జగ్గారెడ్డి అనేటివాడు ఒక నీతి మాలిన మనిషి. ఎందుకంటే జగ్గారెడ్డి మరి ఎప్పుడు ఏం మాట్లాడతాడో, తాగి మాట్లాడతాడా ఏం మాట్లాడతాడో, ఎప్పుడు తాగినట్టే ఉంటాడు ఆ మనిషి. మరి గడ్డం మన కథ చూస్తే జగ్గారెడ్డి నువ్వు సీఎం రేవంత్ రెడ్డిని ఎన్ని మాటలు మాట్లాడినావో మాకు తెలుసు. నీకు పదవి, నీ భార్యకు పదవి అంగానే ఇవాళ సీఎం గొప్పవాడు అనేది మాట్లాడుతున్నావు. ఇవాళ congress రేవంత్ రెడ్డి కానీ ఇక్కడ congress ఉన్న congress గవర్నమెంట్, ఎందుకంటే మల్కాజ్గిరిలో ఆయన చేసేటువంటి అభివృద్ధి కానీ ఆయన తిరిగేటువంటి తిరుగుడు, ఎందుకంటే రేపు ఈయనే మాకేమేసరి పెడతాడో రేపు, ఎందుకంటే టీఆర్ఎస్ అయిపోయింది, congress అయిపోయింది, రేపు వచ్చేది bjp గవర్నమెంట్ కాబట్టి రేపు ఏదో అక్కడ చెప్పుకొని అందరికీ చెప్పి నీతి మాలిన మాటలు bjp టీఆర్ఎస్ తో కుమ్మక్కు, టీఆర్ఎస్ తో కుమ్మక్కున్నోడు వాళ్ళ etela rajender అంటే ఆయనే కేసీఆర్ బతిలాడి కేసీఆర్ నే కాలు బోటికి సరిపోవని కేసీఆర్ ని దూరం పెట్టి వచ్చి మధ్యంతర ఎలక్షన్ లో అన్ని పార్టీలు ఒకటై ఎవడు చేసినా కూడా ఆ రోజు bjp గవర్నమెంట్ హక్కున చేర్చుకొని bjp గవర్నమెంట్ లో మధ్యంతర ఎలక్షన్ లో గెలవడం జరిగింది. ఆ రోజు కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్ వందల కోట్లు పెట్టిన బిడ్డ, ఆ వందల కోట్లు కూడా ఆయన కాలు కోటికి సరిపోలే. ఇవాళ కూడా రేపు భవిష్యత్తులో ఆయన కాలు కోటికి కూడా ఎవరు కూడా సరిపోరు. ఎందుకంటే ఆయన కష్టం బీసీలకు వెళ్ళిన లీడరు, ఆయన ధనిక లీడర్ అయినా కూడా ధనిక లీడర్ అంటారు, ధనిక కాదు, రెడ్డి బిడ్డ కాదు. ఎందుకంటే ఆయన ప్రతిదీ బీసీల మధ్య తరగతి అందరికి లేనటువంటి వాళ్ళను హక్కున చేర్చుకొని రేపు ఇవాళ హైదరాబాద్లో ఎన్ని ఇల్లు కూలగొట్టినవో ఎంత చేసినవో వాళ్ళందరికీ అండగా ఉండి నిలిచిన వ్యక్తి etela rajender. ఇప్పటికైనా కూడా మీరు బేషరతుగా మీరు అన్న మాటలు వెనక్కు తీసుకోవాలని నేను కోరుతున్నాను. bjp తరఫున ఇంకా కూడా ముందు ముందు ఎన్ని కార్యక్రమాలు చేసినా కూడా చేసి మీకు తగిన బుద్ధి చెప్తామని కోరుకుంటున్నాను.